వృద్ధులు మితానుభవము గలవారును, మాన్యులును, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస సహనముల యందు లోపము లేనివారునై ఉండవలెను. ముసలోళ్ళు అయ్యే కొంది కొంచెం చేదస్తం పెరుగుతుంటుంది. అన్నీ నాకు చెప్పాలి, అన్నీ నాకు చేయాలి, అన్నిట్లో జోక్యం చేసుకుంటుంటారు. అందుకని దేనిలో పాలు ఇవ్వకుండా పిల్లలు నోరు మూపించి కుక్కను కూర్చోబెట్టినట్టు కూర్చోబెడుతుంటారు. కొంచెం ఆలస్యమైనా కూడా విసుక్కోబాకండి. ఇక్కడ కూర్చుంటారు ముసలోళ్ళు, ఒక గ్లాస్ నీళ్ళు ఇవ్వమంటారు. ఏదో పని చేస్తా తీసుకురాలేదనుకో, ఇంకంతే, ఒక ఊరగా గొనుగుతుంటారు. నేను చస్తే బాద్దులే, నేను ఎక్కువైపోయానులే, నేను అదిలే, నేను ఇదిలే అని అంటే ఇంకా విసుగొచ్చేస్తుంది. అందుకని కొంచెం మర్యాదపూర్వకంగా ఉండి, కొంచెం సహనంగా ఉండి వృద్ధులు చక్కగా ఇంట్లో వాళ్ళతో పనులు చేపించుకోవాలి. ఆ తర్వాత వృద్ధ స్త్రీలు కొండలు చెప్పకూడదు. కొన్ని చోట్ల తాగుతారు, తెలంగాణ వైపు పోతే ఆడోళ్ళు కూడా తాగుతుంటారు. కనుక మద్యపానం జోలికి పోకుండా భయభక్తులు కలిగి ఉండాలి.